నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ ముత్తుకూరు మండలంలోని యువ నాయకులు శ్రీధర్ పిల్లయ్య గారు. ప్రజెంట్ ముత్తుకూరు మండల రాజకీయాలు, ప్రత్యేకించి సర్వేపల్లి నియోజకవర్గ రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ బాగున్నారా?
బాగున్నాను సార్.
సార్ శ్రీధర్ పిల్లయ్య గారు, పిల్లై అంటే కేరళ వాస్తవ్యులు అనుకుంటాం బహుశా.
సార్ అవును సార్, మా పూర్వీకులు కేరళ ఒరిస్సా బార్డర్లో ఉండేవాళ్ళు అని చెప్తుంటారు, అక్కడ నుంచి ఇంపోర్ట్ అయ్యాను సార్.
ఓకే, చెప్పండి సార్, ఎలా ఉంది ప్రజెంట్ మీ సర్వేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ రాజకీయాలు ఎలా ఉన్నాయి?
సార్ ఒక వేవ్ సర్వేపల్లి కంప్లీట్గా టీడీపీ వైపు వేవ్ వచ్చేసింది అనే విధానంలో అయితే పక్కాగా ఉంది సార్. అందులో ఏం మరో మాట లేదు, పక్కాగా ఈసారి టీడీపీ సార్.
ఓకే సార్, ప్రత్యేకించి మీ ముత్తుకూరు మండలం ఒకనొకప్పుడు తెలుగుదేశం పార్టీకి కంచు కోటగా ఉండేది.
అవును సార్.
ప్రజెంట్ కాస్తంత వైసీపీ వేవ్ బాగా ఉంది. ఇప్పుడు ఎలా ఉంది ముత్తుకూరు మండలంలో?
లాస్ట్ టైం ఉండింది సార్, అంటే లాస్ట్ ఎలక్షన్స్ టైంలో ఉండింది, ఇది వైసీపీ వేవ్ ఉండింది.
ఓకే
ఇప్పుడు ఖచ్చితంగా టీడీపీ వేవ్ అయితే ఉంది సార్.
ఉంది
మీరు అంటే ఇప్పుడిప్పుడు ఏదైనా కొంత జనాభాలో భయం అనేది కొంత విడిపోతుందేమో అనుకుంటున్నాను. అంటే ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత ఇది ఇంకా బాగా ఫ్రీగా చెప్తారు. ఖచ్చితంగా టీడీపీ వేవ్ ఉంది బలంగా,
సార్, అన్ టీడీపీ వేవ్ అయితే బలంగా ఉందంటారు. అది ముత్తుకూరు మండలం నుంచి కూడా మొదలైంది అనుకోవచ్చు.
బాగా. ముత్తుకూరు మండలంలోనే మొదట ఉంటుంది సార్. సర్వేపల్లి నియోజకవర్గంలో ముత్తుకూరు మండలం టాప్. ఇది వరకు మునుపు కూడా లాస్ట్ ఎలక్షన్లో అయితే మిస్ అయ్యింది.
అదే సార్. ఓకే
ఇప్పుడైతే మా పాత విధానం అయితే వచ్చేస్తుంది. సర్వేపల్లి నియోజకవర్గంలో నెంబర్ వన్ ముత్తుకూరు
సార్, శ్రీధర్ పిల్లయ్య గారికి ప్రత్యేకించి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అంటే ఎనలేని అభిమానం అంటూ ఉంటారు, నిజమేనా?
ఖచ్చితంగా సార్.
ఎందుకు మీకు సోమిరెడ్డి గారు అంటే అంత అభిమానం ఎందుకు మీకు?
సార్ మేము మొదటి నుంచి టీడీపీ అభిమానులు సార్. మొదటి నుండి టీడీపీ ఉద్భవించిన మొదలు టీడీపీ అభిమానులు.
ఓకే.
ప్రత్యేకంగా మన సోమిరెడ్డి గారు మా సర్వేపల్లి నియోజకవర్గంలో పోటీ చేసిన మొదలు ఆయన వెనకే మేము ఖచ్చితంగా ఆయన ఫాలోవర్స్ గానీ ఉండిపోయినాం. కాకపోతే లాస్ట్ టైం ఈ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ తర్వాత కొంత ఒడిదుడుకుల వల్ల బీజేపీలోకి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ మమ్మల్ని బాగానే స్వీకరించారు, హ్యాపీ. ఇప్పుడు మరలా పెద్ద ఆయన దగ్గరికి సొంత ఊరికే వచ్చేసాం సార్.
హ్యాపీగా ఉంది.
హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంది. ఇంటికి వచ్చినట్టు ఉంది సార్.
సో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అంత కంఫర్టబుల్ గా అక్కడ ఉండలేకపోయారు అనుకోవచ్చా? అక్కడ కూడా బాగానే ఉండిందే.
పర్లేదు సార్, బీజేపీ పర్లేదు. అంటే బీజేపీకి టీడీపీకి పెద్ద తేడా ఉండకపోవచ్చు, ఏంటంటే రెండు సిద్ధాంతాల పరంగా
ఓకే ఓకే ఓకే, దగ్గర సంబంధాలు ఉంటాయి అంటారు. ఓకే ఓకే
అదే మనం వైసీపీతో పోల్చుకోలేం.
sir.
టీడీపీకి వైసీపీకి అంటే పక్క opposition
Okay sir, Sridhar Pillai గారు ప్రజెంట్ ఇప్పుడు టీడీపీలో కావచ్చు, ఇంతకు మునుపు ఉన్నటువంటి బీజేపీలో కావచ్చు, ఏమైనా పార్టీ పదవులు చేశారా సార్?
సార్. సార్ బీజేపీలో చేశాను సార్, మండల ఉపాధ్యక్షుడిగా చేశాను సార్. టీడీపీలో నేను అంత క్రియాశీలకంగా లేను, అంటే ఆయన ఫాలోవర్గానే వెనక తిరుగుతున్నాయి తప్ప ముందుకు వచ్చింది లేదు.
ఓకే.
లాస్ట్ ఎలక్షన్ టైంలో అయితే బాగా ముందుకున్నాము, బాగా చేసాము.
మిస్ అయింది. అది
సోమిరెడ్డి అనుచరుడిని అని చెప్పుకోవటంలో గర్వపడుతుంటారా?
చాలా గర్వపడుతుంది, చాలా గర్వపడుతుంది సార్.
కారణం ఏంటి? కారణం ఏంటి?
మామూలుగా ఆయన వర్కింగ్ స్టైల్ కానీ ఆయన వర్క్ ఆఫ్ వే కానీ సూపర్ అంతే.
ఓకే
ఆయన ఒకసారి ఒక మాట ఇచ్చినాడు, ఇది చేసేద్దాం చెయ్యాలి అంటే ఇంకా తిరిగి ఉండదు సార్. ఖచ్చితంగా ఎంత ప్రెజర్ ఇచ్చైనా అధికారులు ఖచ్చితంగా చేసి చేస్తారు సార్, చేస్తారు, మాట తప్పరు.
ఓకే. మరొక నాయకుడి దగ్గర ఇంత కమిట్మెంట్ మనం ఊహించలేమా సార్?
అసలు ఊహించలేము సార్, అసలు ఊహించలేము. మామూలుగా ఇది వరకు మనకున్న విధానంలో అంటే మామూలుగా ఈ మినిస్టర్స్ దగ్గర కావచ్చు, లేదా ఇంకో దగ్గర ఎక్కడ పోయినా మన సొంత ఇంట్లో ఉన్న విధానం అయితే ఉండదు సార్. మనం ఇక్కడైతే మన సొంత ఇల్లే అంతే. సోమిరెడ్డి గారి ఆఫీస్కి వెళ్ళినా ఇంటికి వెళ్ళినా మన ఇల్లే, ఆ విధానం అయితే ఖచ్చితంగా మాకు ఉంటుంది సార్,
అంతే. ఓకే సార్. వేరొక నాయకుడి దగ్గరికి వెళ్ళాలంటే ఎమ్మెల్యే గారి ఆఫీస్కి వెళ్ళేమనే ఫీలింగ్ వస్తుంది.
అంతే.
ఇక్కడైతే ఓన్ హౌస్, సొంత ఇల్లు.
ఇక్కడ మన ఇల్లు అంతే, మా ఇల్లు మాది.
సార్, పారిశ్రామికంగా ఎంతో మీ ముత్తుకూరు మండలం ముందుకెళ్ళింది. ప్రజల జీవితాల్లో అంటే ఈ పరిశ్రమల వల్ల ప్రజల జీవితాల్లో ఏమైనా సంతోషాలు ఉన్నాయంటారా సార్?
సార్ ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్, పారిశ్రామికంగా మన నెల్లూరు జిల్లా చాలా ముందుకెళ్ళింది.
ఎస్.
ఎప్పుడు? టీడీపీ టైంలో, టీడీపీ టైంలో వెళ్ళింది. ఇప్పుడు ఆ విధానం అయితే ఉంటుంది కానీ అంతకు మించి పోలేదు కదా, అంతే.
అక్కడికి ఆగిపోయింది.
రెండోది వచ్చేసి పోర్టు కంటైన్మెంట్స్ కావచ్చు, ఈ విధానం అంతా, ఈ డస్ట్, ఈ పోర్టు మేనేజ్మెంట్ మారిన తర్వాత వాళ్ళ మేనేజ్మెంట్, ఈ విధానాలకంతా టీడీపీ ఉంటే ఇంత విధానం ఉండదు. ఖచ్చితంగా పొల్యూషన్ అనో లేదా ఇంకోటనో డెవలప్మెంట్స్ సంబంధించి ప్రాసెస్ లో ఇవన్నీ జరుగుతూ ఉండేవి. ఇప్పుడు అంతే ఆ విధానం ఉండకపోవచ్చు సార్, లేదు.
స్థానికులకు ఉద్యోగ కల్పన విషయంలో పరిశ్రమలు అనుకున్నంత విధంగా ప్రజలను హక్కును చేర్చుకోలేదు అన్నటువంటి ఒక భావం ఉంది, నిజమేనా సార్?
ఉంది సార్. ఇప్పుడు స్థానికులకైతే ఉద్యోగాలు వచ్చారు సార్, అంటే సి గ్రేడ్ స్వీపర్ గాను, ఆఫీస్ బాయ్ గాను, లేదు ఇంకో విధానం స్థానికులకి ఇచ్చారు, ఈ రేంజ్లోనే ఇచ్చారు.
ఏబీలో మాత్రం ఇవ్వలే, సి గ్రేడ్లో ఇచ్చారు.
లెస్ సి గ్రేడ్లోనే
సో ఈ సందర్భంలో స్థానికంగా ఉన్నటువంటి మీ ముత్తుకూరు గ్రామ మండల ప్రజలు ఏదైనా బాధపడుతుంటారా? అయ్యో పరిశ్రమలు అయితే వచ్చాయి కానీ అనుకున్నంతగా మన జీవితాల్లో.
బాగా బాగా సార్. నెల్లూరుకి మేము ఒక డంపింగ్ యార్డ్ అయిపోయాం సార్. నెల్లూరు జిల్లాకి మేము డంపింగ్ యార్డ్, పొల్యూషన్ అంతా మాకే ఉంటుంది, డెవలప్మెంట్స్ అంతా బయట ఉంటాయి సార్. ఇప్పుడు మామూలుగా ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు నేను చెప్పాను కదా, సి గ్రేడ్లోనే ఉంటాం ఇక్కడ వాళ్ళు.
ఓకే.
ఏ బి గ్రేడ్లన్నీ నెల్లూరు సిటీస్లో వెళ్ళి వస్తుంటారు. కనీసం మాకు ఇక్కడ వర్క్ చేసే ఎంప్లాయర్స్ సంబంధించి వారి నిత్యావసరాలు వగైరా, మా వ్యాపారాలకు సంబంధించి అనుబంధాలు అసలు ఏమి ఉండవు సార్, అంతా బయట వెళ్ళిపోతుంటారు. డస్ట్ మాత్రమే మాకు, బూడిద మాకు, ఫలితాలు బయట.
బయట వాళ్ళు. సో గడిచిన ప్రభుత్వ హయాంలో ఇలాంటి విధంగా ఉండిందే, ఏమన్నా మేలు ఉండిందే?
లేదు సార్, గడిచిన విధానంలో చాలా వరకు మెరుగానే చెప్పచ్చు సార్.
సరే
అంటే నేను సింపుల్గా చెప్తాను సార్, మా ఊర్లో ఇది వరకు ఐదు సంవత్సరాల క్రితం ఒక ఎకరా ఇరవై లక్షలు, ఇరవై ఒక లక్ష, ఇరవై ఐదు లక్షల ఆ రేంజ్లో అటు ఇటుగా ఉండేది.
ఓకే సరే.
ఇప్పుడు పన్నెండు లక్షలకి ఇస్తే పన్నెండు లక్షలకి ఇచ్చేస్తాం కొనేవాళ్ళు ఉంటారు అన్నట్టు ఉన్నారు సార్. పన్నెండు లక్షలు
అంతలా దిగజారిందన్నమాట. ఓకే.
సగాటికి సగం పడిపోయింది భూముల వాల్యూ కూడా.
అవును సార్, బాగా
ఇంతకంటే దారుణమైనటువంటి విషయం ఇంకొకటి.
మంచి
సంక్షేమం మేము అందించే విషయంలో దేశానికే మేము టాప్ వన్ లో ఉన్నామని జగన్ గారు పలు సందర్భాల్లో ప్రసంగిస్తూ ఉంటారు. ఇంతకు సంక్షేమం పైన మీరేమంటారు శ్రీధర్ పిల్లి గారు?
సార్. ప్రభుత్వానికి సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళు సార్. ఒక కంటితోనే చూస్తే లోకం సరిగా కనిపించదు.
<laughs> సార్,
ఖచ్చితంగా రెండు కళ్ళు ఉండాలనేది నా ఉద్దేశం. ఖచ్చితంగా సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఉంటే బాగుండేదని.
ఎందుకు సంక్షేమం అన్న నూరు శాతం ప్రజలకు అందుతుందంటారా
నూటికి నూరు మందికి అందడం లేదు అనేది నా విధానం సార్, నా అభిప్రాయం. సంక్షేమం ఉండొచ్చు, అందరికీ అందుకున్నాయని అయితే నేను అనుకోవటం లేదు
అనుకోండి. సో డెవలప్మెంట్ విషయం అయితే సార్
సార్. డెవలప్మెంట్స్ బాగా ఆగాయి కదా సార్, బాగా ఆగాయి
బాగా ఉద్యోగాల కల్పనలో
సార్. ఉద్యోగ కల్పనలు మా ఏరియాలో బీపీసీఎల్ వచ్చింది సార్ కొత్తగా. దాంట్లో కూడా లోకల్ వాళ్ళకి రావడం చాలా చాలా కష్టం. అంటే దాదాపు ఒక వంద మంది ఎంప్లాయర్స్ పది మంది కూడా లేరు, పది మంది కూడా లేరు. అది కూడా సి గ్రేడే చెప్పాను కదా, సి గ్రేడే.
పాపులేషన్ పరంగా ఎంతమంది ఉంటారు సార్ మీరు అప్పుడు మీ ఏరియా అన్నారు?
ఎక్కడ సార్? కృష్ణపట్నం పంచాయతీనా? కృష్ణపట్నం పంచాయతీ నాలుగు వేల చిల్లర ఓటింగ్ సార్, నాలుగు వేల మూడు వందల చిల్లర ఓటింగ్ సార్.
ఓటింగ్ ఓకే.
అంటే దాదాపు ఒక తొమ్మిది పదివేల మంది సార్.
ఆన్లైన్లో జాబ్స్ ఎంతమందికి వచ్చింటాయి సార్?
సార్ జాబ్స్ చాలా తక్కువ మంది సార్, చాలా చాలా తక్కువ మందికి వచ్చింది. యంగ్స్ అంతా ఖాళీగా తిరుగుతూ ఉంటారు సార్, క్రికెట్లు అవి ఆడుతూ.
సో ఇటువైపు పవర్ ప్లాంట్ ఉన్నాయి, ఇటువైపు పోర్ట్ ఉంది, ఇంకా చిన్న వాటికి అనుబంధ సంస్థలు పరిశ్రమలు కొన్ని వచ్చాయి. ఏట్లలో కూడా వీళ్ళకి ఉద్యోగ వసతి లేదు.
సార్ ముందు మామూలుగా చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఏదైనా నైపుణ్యాలకు సంబంధించి శిక్షణలు శిక్షణలు ఇస్తా, వాళ్ళకి సంబంధించి ఫ్యాక్టరీస్లో చేర్పించుకుంటా, ఈ విధానం ఉండేది సార్.
స్కిల్ డెవలప్, స్కిల్ విషయం. ఓకే ఓకే.
ఈ స్కిల్ డెవలప్మెంట్ ఎట్లా ఉంది సార్? స్కిల్ డెవలప్మెంట్ ఉంటే కదా ఏదైనా.
సో కనీసం ఆ స్కిల్ ట్రైనింగ్ సెంటర్స్ కూడా లేవంటారు.
లేదు లేవు సార్, లేవు సార్. అంటే ఈ ఫ్యాక్టరీ వస్తుంది, దీనికి సంబంధించి ఈ స్కిల్స్ ఉంటే బాగుంటుంది, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది అని అనుకున్నప్పుడు ఆ స్కిల్స్ని డెవలప్ చేస్తారు టీడీపీ అయ్యి ఉంటే.
ఓకే,
వీళ్ళ విధానం అంటే ఏం లేదని నా ఉద్దేశం సార్.
ఏమీ లేదు. సో మరొక ఐదేళ్ళు ఇలాగా కొనసాగితే యువత మరింత నిర్వీర్యం అయిపోయే అవకాశం ఉందా? ఈ వీధిని పాల్పడే అవకాశం
ఖచ్చితంగా సార్. అంటే కొంత చదువుకున్న యువత తెలివైన వాళ్ళు అయితే ఆంధ్రాలో ఉండరు సార్, ఉండలేరు సార్.
ఉండరు, ఇంకా వలస వెళ్ళిపోవాలి, వలస వెళ్ళిపోవాల్సిందే
అంటే మామూలుగా అంతే కదా, మామూలుగా కొంత చదివినప్పుడు ఈ సీక్రెట్ ఉద్యోగాలు చేసుకోలేరు కదా.
అంతే.
ఖచ్చితంగా ఏదైనా బెంగళూరు, చెన్నైయో లేదు హైదరాబాద్ ఇట్లా వెళ్ళిపోవాలి
సో మొత్తానికి చదువుకున్నటువంటి ఈ యువతి యువకులు రోడ్డు మీదనే ఉన్నారు ప్రజెంట్ అయితే.
ఖచ్చితంగా.
ఇది ఒక కృష్ణాపట్నంకే పరిమితమా, ముత్తుకూరు మండలం అంతే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎలాగ ఉందంటారా?
ఇంకంతే కదా సార్, మాకు చుట్టూ ఫ్యాక్టరీలు ఉంటేనే మేము ఇట్లాగున్నాం, చుట్టుపక్కల అంటే ఎట్లా ఉంటారు సార్?
ఓకే, ఇంకా ఇండస్ట్రీస్ లేని చోట అయితే ఊహించలేమంటారు.
రైట్ సార్, అంతే సార్.
సో చాలా బాధాకరం అంటారు. మీరు ఎంతగానో అభిమానించి ఆరాధించేటువంటి మీ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, మీరు చెప్పారు అడ్మినిస్ట్రేషన్ పరిపాలనా రంగంలో ఆయనకి తెలియని శాఖ అంటూ ఉండదు, ప్రతి శాఖ మీద ఆయనకి బలమైన పట్టు ఉంది అంటూ ఉంటారు.
అవును సార్.
మరి ఎందుకు ఎన్నికల్లో ఆయనకి ఎదురు దెబ్బలు అంటున్నారు?
సార్ అంటే ఓడిపోవడం అయితే జరిగింది, చాలా కొద్ది కొద్ది మెజార్టీతోనే తేడాతోనే అయితే ఓడిపోయినారు, స్వల్ప స్వల్ప తేడాతోనే ఓడిపోయినారు.
స్వల్ప తేడాతోనే ఓడిపోయారు. ఓకే.
ఇట్లాగ వచ్చేసి ఆయనకి స్ట్రైట్గా మాట్లాడే విధానం, ఇది కాదు ఇది అవుతుంది, అవుతుంది అంటే ఇంక తిరుగుండదు, పని అవుతుంది అంటే ఇంక తిరుగు తిరుగుండదు, ఖచ్చితంగా జయించేస్తారు. ఇట్లాగా ముక్కుసూటి విధానంలో కూడా కొంత ఇబ్బంది అయి ఒకటి.
నష్టపోయారు.
మేమైతే ఈ ఓటికి నోటు రేంజ్ అయితే మేము కాదు కదా, మేము మేము వర్క్ చేసాం, మాకు ఓటు అయింది అన్నట్టుగానే ఉంటుంది. దాన్ని కూడా కొంత ఖర్చులు మేము తక్కువ చేస్తాం
సో అంటే ఇప్పటి వరకు సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి గారు చేసినంత అభివృద్ధి వేరే శాసనసభ్యులు చేయలేదు అన్నది ఒక నానుడి ఉంది. ఇదే విషయాన్ని రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉంటారు. అయినా సరే ఏరి కోరి ఆయనే పాపము ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి ఈసారి రానున్న ఎన్నికల్లో మీ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఎలా ముందుకు పోబోతున్నారు?
సార్. ఈసారి ఖచ్చితంగా సోమిరెడ్డి గారు గెలిచేది పక్కా సార్. అందులో మామూలుగా పలు సర్వేలు చెప్తున్నాయి సార్, సోమిరెడ్డి గారు పక్కాగా గెలుస్తారు.
సర్వేలు పక్కన పెడదాం సార్, శ్రీధర్ పిల్లై గారు, ప్రజల్లో ఎలా ఉంది స్పందన?
చాలా బాగా ఉంది సార్. ఇప్పటికే మేము చాలా పొరపాట్లు చేసుకో ఉన్నాము, ఆయన్ని ఓడించి చాలా పొరపాట్లు చేసుకో ఉన్నాం. కాబట్టి ఈసారికి అయితే ఖచ్చితంగా గెలిపించుకొని మేము
అంటే ఒక తెలుగుదేశం పార్టీ అభిమానిగా చంద్రమోహన్ రెడ్డి గారు వేరే అభిమానిగా కాకుండా ఒక సామాన్య ప్రజానీకంలో ఒక వ్యక్తిగా మాట్లాడాను సార్.
సార్. సార్
అంటే సంక్షేమంతో మేము వాళ్ళని ముంచెత్తుతున్నామని జగన్ గారు అంటున్నారు. మరి ఆయన సంక్షేమాన్ని తీసుకున్న వాళ్ళు తెలుగుదేశం పార్టీ వైపు చూసే అవకాశం ఉందంటారా?
సార్ సంక్షేమం ప్రతి ఇంట్లో కూడా అందుంటుంది అని అనుకుందాం, లేదా అవ్వ తాతలను లేదా ఇంకోరను ఇంకోరు ఈ విధానం.
Okay okay
అక్కడ యంగ్స్ కూడా ఉంటారు సార్,
okay very good.
ప్రతి ఇంట్లో యంగ్స్ కూడా ఉంటారు.
ఓకే
వాళ్ళకి జరిగే నష్టం కూడా ఉంది కదా, వాళ్ళకి జరిగే నష్టం కూడా ఉంది కదా, ఆ పరంగా ఆలోచిస్తారు కదా, వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళు మోటివేట్ చేస్తారు కదా. ఖచ్చితంగా ఈసారికి Somireddy గారికి తిరిగి ఉండదు సార్.
so సంక్షేమం వల్ల ఒక ఇంట్లో మేలు జరిగింది ఎంతో, అదే విధంగా అభివృద్ధి లేక ఆ ఇంట్లో నష్టపోయిన వాళ్ళు అధికంగా ఉన్నారంటారు.
నష్టపరి ఖచ్చితంగా చాలా వరకు అభివృద్ధి మామూలుగా సంక్షేమం అంటే ఏం సార్, డబ్బులు ఇవ్వడమే కదా. సాయంత్రానికి డబ్బులు కూడా వెళ్ళిపోతా ఉన్నాయి కదా, అంతే, సాయంత్రానికి వెళ్ళిపోతా ఉన్నాయి కదా.
ఎలా సార్ అధిక రేట్లతోనా?
మీరు
అందుకే ధరల పెరుగుదలపై మీరేమంటారు శ్రీధర్ పిల్లై గారు?
సార్ ధరలు సాధారణంగా పెరగడం అనేది మామూలే సార్. ఇది ప్రతి ఐదు సంవత్సరాల లోపు కొంత రేట్ అయితే పెరుగుతుంటుంది సార్. ఇది అబ్నార్మల్ సార్. ఈ ఫైవ్ ఇయర్స్లో పెరగడం చాలా అబ్నార్మల్గా పెరిగింది. ఇప్పుడు కరెంటు బిల్లు చూడండి సార్, మా ఇంటి కరెంటు బిల్లు ఒకప్పుడు వస్తుంది ఐదు వందలు, ఇప్పుడు రెండున్నర వెయ్యికి తక్కువ ఉంది.
ఒకటి అక్కడ ప్రథమంగానే బాగా అంటే ఇవ్వడం కన్నా తీసుకోవడం ఎక్కువ జరిగింది.
సార్. మామూలుగా మా ఇల్లు అద్దెకిస్తే ఏదైనా ఒక ఐదు వేలు తీసుకుంటారు సార్, ఒక ఐదు వేలు నాలుగు వేలు కరెంటు బిల్లు రెండున్నర వెయ్యి వస్తుంది సార్.
ఇది
నియంత్రణ లేని ధరలు, ధరలు ధరల పెరుగుదల.
నియంత్రణే లేదు సార్.
ఒకప్పుడు ఆయనే బాదుడే బాదుడే ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ఆయనే బాతున్నాడా?
అవును సార్. ఇప్పుడు బాధ
ఓకే సార్, మీరు అన్నారు
అంటే ఇవ్వాలి అంటే బాధాల్సిందే తప్పదు.
తీసుకోవాలి, బాధాల్సిందే.
అందులో కూడా కొంత అంటే ఎంత ఎంత ఇస్తున్నారు అంటే ఈసారి గాన పొరపాటు జరిగితే ఏ రేంజ్ లో ఉంటుందో కూడా జనాభాకి తెలియాలి కదా సార్.
ఓకే
ఈసారి పొరపాటు జరిగితే ఏ రేంజ్ లో ఉంటుందో కూడా జనాభాకి తెలియాలి కదా.
ఓకే
ఇంకా బాధలు అంటే వేరే బాధలే ఉంటుంది
ఓకే సార్. సార్, ఈ మధ్య కాలంలో వరుస పెట్టి మీ తెలుగుదేశం పార్టీ మీ నెల్లూరు జిల్లాలో వరుస పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రజాప్రతినిధులు మీ పార్టీలో చేరుతూ ఉన్నారు. కారణం ఏమై ఉండొచ్చు? ప్రజల మార్పు మొదలైందని చెప్పి వాళ్ళు గ్రహించారా?
అంతే సార్. ఇప్పుడు నాయకులు ఇక్కడైనా అక్కడైనా ఒకటిగానే ఉంటారు సార్, దరిదాపు కొంతమంది తప్ప. ఇప్పుడు ప్రజలు మారినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు దూకేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ విధానంలోనే తెలిసిపోద్ది అనమాట ఏ పార్టీ వస్తుంది అనేది.
ఓకే,
ఇప్పుడు నా లెక్క ప్రకారం లాస్ట్ టైం నేను అనుకున్నది కూడా అంటే మామూలుగా పదికి పది అనేది అవకాశం ఉంటుందేమో అనుకున్నాను వైసీపీ కానీ, అంటే అంతగా వే ఉండింది. ఇప్పుడు పదికి పది టీడీపీ పక్కా కూడా
టీడీపీకి వచ్చారు. సార్ సార్ మీ ముత్తుకూరు మండల విషయానికి వద్దాం. బాగా పేరు మోసినటువంటి నాయకులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. తెలుగుదేశం పార్టీలలో చూస్తే అంత పేరు మోసిన నాయకులు లేరు. మరి ఎలా మెజార్టీ తీసుకురాగలుగుతామని మీరు భావిస్తున్నారు?